హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జీవీఆర్. ఒక అర్ధ గంట క్రితం మాకు ఒక వీడియో అయితే కొత్తగూడెం జిల్లా భద్రాచలం నుంచి అయితే పంపించారండి. ఇతనికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి వారానికి రెండుసార్లు డయాలసిస్ చేయాలని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారట. వీళ్ళ పరిస్థితి చాలా బీద కుటుంబంలో ఉన్నారండి. వీరు వీరు కూలి పనులు చేసుకుంటేనే పూట గడవటం అనేది జరిగిద్ది. అలాంటిది వారానికి రెండుసార్లు డయాలసిస్ అంటే చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి యూట్యూబ్లో NTR GVR సేవా సమితి నుంచి సేవలు చేసే కార్యక్రమాలు చూసి ఈరోజు మాకు ఈ వీడియోని అయితే పంపించడం జరిగింది. ఎలాగైనా NTR GVR సేవా సమితి నుంచి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి మాకు ఈ వీడియో పంపించారండి. వాళ్ళకి ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారండి, చిన్న పిల్లలు. ఆ వీడియో చూసిన తర్వాత కంపల్సరీగా వీళ్ళకి నేను సాయం చేయాలని చెప్పేసి మా NTR GVR సేవా సమితి నుంచి కంపల్సరీగా నా వంతు సాయంగా మేము సాయం చేయాలని చెప్పేసి నేను ఈరోజు డిసైడ్ అయ్యాను. రేపు వీళ్ళ దగ్గరికి వెళ్ళి నా వంతు సాయంగా మా సేవా సమితి నుంచి వీళ్ళకి నా వంతు సాయంగా సాయం చేస్తానికి ముందుకు వెళ్తున్నాను. జై ఎన్టీఆర్.